పిల్లలు, నాన్న యొక్క గొప్పతనం గురించి ఒక పాట రూపంలో మీకు చెప్తాను, ఓకేనా? నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. కోరిన కోర్కెలు తీర్చటి కల్పతరువురా నాన్న, కోరకుండా దేవుడిచ్చిన ఒక వరమేరా నాన్న. నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. మన విత్తు అమ్మ కడుపుల్లో పడ్డంగే కలలెన్నో కంటాడురా నాన్న. నవమాసాలు అమ్మ పనులు మరో అమ్మాయి చేస్తాడురా నాన్న. ఎండనక వాననక పనులెన్నో చేసి ఓ నాన్న, ఎండనక వాననక పనులెన్నో చేసి పైసలు తెస్తాడురా నాన్న. ఇంటిల్ల పాదిని కంటికి రెప్పల కాపాడుకుంటాడురా. నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. బాధలెన్ని ఉన్న ఎదలో దాచే బాధల పుట్టరా నాన్న. ఆ బాధలే చెదలల్లే ఎదను తుడిచిన పైకి చెప్పబోడురా నాన్న. బాధలెన్ని ఉన్న ఎదలో దాచే బాధల పుట్టరా నాన్న. బాధలే చెదలల్లే ఎదను తులిచిన పైకి చెప్పబోడురా నాన్న. ఎన్ని జన్మలెత్తి పుట్టినా ఓ నాన్న, ఎన్ని జన్మలెత్తి పుట్టినా నీ రుణము తీర్చలేము నాన్న. నాన్న జన్మ సృష్టించిన ఆ బ్రహ్మకైనా సాధ్యమౌనా? నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. తను పస్తులుండి మన కడుపు నింపే త్యాగాల శీలిరా నాన్న. జీవితమంతా మనకు దారబోసి దారి చూపుతాడురా నాన్న. తను పస్తులుండి మన కడుపు నింపే త్యాగాల శీలిరా నాన్న. జీవితమంతా మనకు దారబోసి దారి చూపుతాడురా నాన్న. ముసలైతే కాసింత ముద్ద కోసము ఓ నాన్న. ముసలైతే కాసంత ముద్ద కోసం ఊరి పెద్దలే దిక్కయ్యరా నేడు. ఈనాటి కొడుకే రేపటి తండ్రిని సత్యాన్ని మరవద్దురా. నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. కోరిన కోర్కెలు తీర్చటి కల్పతరువురా నాన్న, కోరకుండా దేవుడిచ్చిన ఒక వరమేరా నాన్న. నానంటే జన్మకారక బంధమే కాదురా, నానంటే బతుకు బండికి చుక్కని నావరా. Thank you.